వికారాబాద్ జిల్లా పరిగి మున్సిపల్ పరిధిలోని 14వ వార్డు సిద్ధాంతి కాలనీకి చెందిన బోయిని మల్లేష్ రోడ్డు ప్రమాదంలో గాయపడి కాలు విరగడంతో ఆర్థికంగా ఇబ్బందులతో సతమతమవుతుంటే విషయం తెలుసుకున్న తెలుగుదేశం పార్టీ జాతీయ కార్యదర్శి పరిగి ఇన్ఛార్జ్ కాసాని వీరేష్ బాబు స్థానిక నాయకులు దోమ శ్రీశైలం, పర్షమోని బాబయ్యల ఆధ్వర్యంలో బాధిత కుటుంబానికి తక్షణ సహాయంగా 5,000 రూపాయల ఆర్థిక సహాయం అందించారు. ఈ సందర్భంగా వాళ్ళు మాట్లాడుతూ అధైర్యపడద్దు, అండగా ఉంటామని హామీ ఇచ్చారు. బడుగు బలహీన వర్గాలకు తెలుగుదేశం పార్టీ ఎప్పుడూ అండగా ఉంటుందని వారు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో చౌడాపూర్ మండల పార్టీ అధ్యక్షుడు మాసయ్య, స్థానిక నాయకులు వెంకటేష్, బ్యాగరి యశ్వంత్, బాల్నగర్ రాజు, ఉప్పరి రాము, అనురాధ, అయ్యారపు వార్తమ్మ, సుమలత తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు పరిగి మున్సిపల్ పరిధిలోని 11వ వార్డులో నివాసం ఉంటున్నటువంటి మల్లేష్ ముదిరాజు మరి తను గత కొంతకాలంగా యాక్సిడెంట్లో తన కాలు యొక్క ఫ్రాక్చర్ అవ్వడం వల్ల తన ఆర్థిక పరిస్థితి బాగాలేక తను దీనంగా మారినటువంటి పరిస్థితుల్లో నేను చూసి మరి నా మిత్రులైనటువంటి TDP పార్టీకి సంబంధించినటువంటి దోమ శ్రీశైలం, పరశమన్ బాబన్న మరియు వాళ్ళ టీంకు నేను తెలియజేయడం వల్ల ఈరోజు వచ్చి వాళ్ళు 5,000 ఆర్థిక సాయం ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఎవరైనా కూడా మానవత్వ దృక్పథంతో ఈ యొక్క ఇట్లాంటి వాళ్ళను ఐడెంటిఫై చేసి తగిన సాయము అందించవలసిందిగా తెలియజేసుకుంటూ మరి అలాగే వీళ్ళ TDP అధినేత్రి మరి కాసాని జ్ఞానేశ్వర్ పెద్దలకు అలాగే వీరేశన్న గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాను.